హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మా మరిది వాళ్ళది గృహప్రవేశం అనమాట. కొత్త ఇంట్లోకైతే వాళ్ళు చేరుకుంటున్నారు, పిలిచినారనమాట. మా ఊర్లోనే లేండి, అంటే మా భర్త వాళ్ళ చిన్నాయన కొడుకు అనమాట, అయ్య కొడుకు, మా మరిది అనమాట. ఇంకా వాళ్ళు ఇంట్లో చేరుతుంటే అడిగిపోతున్నాను. రెడీ అయినా అనమాట. పొద్దున్నే మా పిల్లలను రెడీ చేసుకున్నాను. హేమ ఉంది కదా, హేమకి జడ వేసి హేమని రెడీ చేశాను. చిన్నోనికి స్నానం చేసి పెద్దోనికి స్నానం చేసి బట్టలు వేసాను. నిజంగా అండి, ఇంట్లో ఆడపిల్ల ఉన్నిందంటే కొంచెం ఎక్కువ పనే కదా. జుట్టు వేయాలి, కొంచెం రెడీ చేసుకోవాలి. మగపిల్లలు అయితే కొంచెం డైర్ సొక్కనో ప్యాంటు సొక్కనో వచ్చి వెళ్ళిపోతారనమాట. ముగ్గురిని రెడీ చేసినాను. ఇంకొక మరిది కొడుకు అనమాట తను, ఆ బాబు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి వాళ్ళ ఇంట్లోకి వచ్చినామండి. ఇంట్లో అయితే భలే సూపర్ కట్టినారనమాట. అంతా మొత్తం డెక్లాన్ చేసినారు. ఇక్కడ సోఫా సీటు, డబుల్ కాట్ మంచము, దివాన్ కాట్ అన్నీ తెచ్చినారనమాట. అవి ప్లాస్టిక్ చిన్న చిన్న బెడ్లు అవన్నీ తీసుకొచ్చినారు. పిల్లలు దానిలో అయితే భలే ఆడుకుంటున్నారనమాట. ఎదురుగా అద్దం పెట్టినారు చూడండి. అలా అద్దం పెట్టినానంటే ఇంట్లోకి వచ్చిన వెంటనే ముందు నేను అక్కడ నిలబడుకొని వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇది చూడండి, బీరువా మాదిరి డెక్లాం చేయించినారనమాట. బీరువాలో ఎక్కువ బట్టలు పట్టవండి, నాకైతే ఇప్పుడు అదే సమస్య. ఇంకొక బీరువా తెచ్చి పెట్టలేం. ఇలా డెక్లాం చేయించుకున్నామంటే లోపల ఎన్ని బట్టలు అయినా పడతాయి అనమాట. అసలు బీరువా అవసరమే ఉండదు ఇలా డెక్లాం చేయించుకున్నామంటే గూళ్ళకు వచ్చేసి. ఇక్కడ చూడండి దివాన్ కాటు, అటు సైడ్ ఇంకా హాల్లో వచ్చేసి ఇంకోటి 2 in 1, ఇలా లాగితే ఇంక పడుకోవచ్చు, ఇలా కూర్చొని టీవీ చూడొచ్చు అని అది కూడా తెచ్చినారనమాట, సోఫా సెట్. ఇక్కడ వచ్చి హాల్లో అక్కడ టీవీ సెట్ చేసుకున్న అలా లైట్స్ అవన్నీ పెట్టినారనమాట. ఇల్లు అయితే సూపర్ కట్టినారండి. బయట ప్లేస్ కూడా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా ఇలా టబ్ చైర్లు అన్నీ తీసుకొచ్చాను. నేనైతే శారీనే తీసుకున్నానండి, ఇంట్లో ఏం తీసుకోలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి కలశం, ఇది ఒక దేవుని రూము, పక్కన ఇలా కిచెన్ అనమాట, సింకు. ఇక్కడైతే పొద్దున్నే పాలు పొంగించినాడు. పొద్దున్నే సామి వచ్చేసి పాలు పొంగించి గణపతి పూజ అయితే చేసేసి వెళ్ళిపోయినాడు. తర్వాత అయితే ఇక్కడ నేను బెల్లమన్నం చేస్తున్నాను అనమాట, నైవేద్యం అందరికీ. ఇంకా ఒడి బియ్యం పోసుకున్నానంటే మా మరిది భార్య తను ఇంకా బెల్లమన్నం అందరికీ ఇవ్వాలి కదా, 9 మందికి 11 మందికి అలా తాంబూలం ఇచ్చి ప్రసాదం పెట్టాలన్నమాట. పొంగిచ్చిన పాలల్లో బియ్యం అన్నీ వేసేసి నేనైతే నైవేద్యం చేస్తున్నాను అనమాట. అలా ఒకటి స్టిక్ అయితే తీసుకొని అలా తిప్పుతున్నాను, బాగా తొందరగా ఉడుకుతుంది అనేసి. అక్కడ పొయ్యి లేదనమాట, అందుకే అలా స్టవ్ పెట్టినాము. కింద పాలిస్ బండలు కదా, అవి పగిలిపోతాయి అనేసి ఇలా స్టవ్ పెట్టి ఇంట్లోనే నైవేద్యం చేస్తున్నాం అనమాట. బయట వచ్చేసి వంట అంతా చేస్తున్నారు. ఇంకా నేను నా టైం ఏంటంటే ఇక్కడ చిన్నోడు నిద్రపోయినాడు అనమాట. కూర్చొని ఇక్కడ ఈ రూమ్లోకి వచ్చి బాగా మాట్లాడుకుంటూ వీడియోని తీస్తున్నాను అనమాట. నన్ను నేను సారికి చూసుకుంటూనే అనమాట. ఇలా నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ అండి. ఇలా అద్దం ఉన్నిందంటే ఇంకా అద్దాన్ని ఇసిపెట్టాను అనమాట నేను.
అలా చూసుకుంటూ ఇంకా అన్నాలు అయితే బయట చేస్తున్నారనమాట. కలర్ రైసు, ఇక్కడ వచ్చేసి నూనెంకాయ, పప్పు, రసము, పెరుగు చట్నీ, పాయసం అనమాట. అంత తీపు. ఇక్కడ అన్నం అంతా తినేసి ఇంటికి వచ్చేసి తిన్నానండి నేనంటే అక్కడ నుండి తెచ్చుకొని ఇంటికి తీసుకొచ్చుకొని తిన్నామన్నమాట. అక్కడ పిల్లలు తిని లేదు అనేసి ఇంకా వీడి నిద్రపోడు, నన్ను ఇంకా పని చేసుకొని నేను నిద్రపోయేదానికి ఉండదు. వీడు అసలు పగులు నిద్రపోడు అనమాట. అప్పుడు రోజు అయితే పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి నిద్రపోయేవాడు. ఇప్పుడు ఒక్క పూట కూడా బరువు అనమాట. హేమ వాళ్ళు వచ్చినారు కదా, పిల్లల జీతన ఆడుకుంటానే ఉంటాడు అనమాట. ఇంకా వాడు ఇంకా నా చుట్టూ తిరుగుతా వాడు ఒక పని చేస్తా అంటే నేను ఇంకా మిగతా పని అయితే బట్టలన్నీ నానబెట్టేసిపోయినా అనమాట. ఏ రోజు పని ఆ రోజు అయిపోతుందండి నాది. అంటే ఈరోజు బట్టలన్నీ ఇప్పేసింటాం కదా, అవన్నీ నానబెట్టేసిపోయినాను. ఇంటికి వచ్చేసి మళ్ళీ నైట్ వేసేసుకొని అవన్నీ ఉతికేస్తున్నాను. మా ఆయన ఇంకా ఒక్కటే ఇంకా పంచాయతీ ఒక పంచాయతీ ఎత్తుకుంటాడు అనమాట రోజు. ఇప్పుడు ఇప్పినా అప్పుడు ఎత్తుకోవాలి, అదే ఇంకేం పని ఉంది ఇప్పడం ఉతుక్కోవడమే లే నీకు, ఉతుక్కో ఉతుక్కో అంటాడు. ఏమన్నా అంటే వాడు ఆడుకుంటా నా చుట్టూ నీళ్ళు పోసుకుంటా అంటే నేనైతే బట్టలు అయితే ఇక్కడ తీస్తున్నాను. హేమ నాతో మాట్లాడుతూ కామెడీ చేస్తుంది అనమాట. అక్కడ వచ్చేసి గృహప్రవేశం అయితే బాగా జరిగిందండి. ఇంట్లో వంట అయితే అందరికీ చేసినారు, అందరికీ పెట్టినారనమాట. ఇల్లు కూడా బాగా సూపర్గా కట్టినారనమాట. ఇక్కడైతే కొద్దిసేపు ఉండేసి వచ్చినామన్నమాట. నేను అందరిని అయితే చూపించలేదండి. మా ఫ్యామిలీలో అయితే మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీలో నేను యూట్యూబ్ చేస్తున్నాను, అందరికీ తెలుసు అనమాట. తీసినా కూడా ఇక్కడైతే నేను ఎవరికి చెప్పలేదన్నమాట. మనకు 1K అయినంత వరకు మన డప్పు మనం కొట్టుకోకూడదు కదా అని నేను ఎవరికైతే ఏం చెప్పలేదన్నమాట. ఇక్కడ చూడండి బాలామృతం వచ్చేసి హేమ తింటాదని అంటే పిల్లలకి ఇస్తారు కదా, ఇంతవరకు నేను ఒక్కరోజు కూడా బాలామృతం తినలేదన్నమాట. పిల్లలకు కూడా పెట్టలేదు, అది ఏదో అలవాటు లేదు. హేమ నేను తింటా పిన్ని బాలామృతం అంటే హేమకు పెడుతున్నాను అనమాట. అక్కడ నేనైతే చూస్తున్నాను. నేనైతే ఈరోజు మీషోలో అయితే ఇవైతే ఆర్డర్ పెట్టినానండి. అంటే ఎక్కువ కాస్ట్ పెట్టలేనండి, 150, 200, 300 ఆడికి ఎక్కువ అనమాట. నేను అంతకు మించి ఎప్పుడు కూడా ఇలా దేనికి కూడా నేను పెట్టలేదన్నమాట. అవి ఎట్లా వస్తాయో మనం ఊరికే ఏదంటే అది బుక్ చేసినామంటే తర్వాత డబ్బులు నాకు భలే బాధ అనమాట. అది సరిగ్గా లేదంటే ప్రోడక్ట్ నాకు బాధ. అది వచ్చేసి ఒక షార్ట్ నేను మెల్లో వేసుకునింది, అది వచ్చేసి 143నో ఎంత పడినాయండి. అవి రెండు వచ్చేసి ఒక సెట్ అనమాట. ఇది నా చేతిలో ఉండేది, అంతకుముందు తెప్పించుకున్నాను, అదైతే పోయిందనమాట. తర్వాత ఇది ఇంకా మెల్లో వేసుకునే రెండు సెట్ వచ్చింటే అది బాగుంటాయిలే అనేసి నాకు చిన్న నల్ల పూసల షార్ట్లు అంటే భలే ఇష్టం అనమాట, భలే ప్రాణం అసలు. ఇలా అయితే అవి చేసినాను, ఈరోజు వచ్చినాయి అనమాట. తీసుకొని ఇంట్లో పెట్టిపోయినాను. అక్కడికి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా సాయంత్రం అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకొకటి అయితే లాంగ్ కూడా పెట్టినాను అనమాట. ఇలా నల్ల పూసలు మెల్లో వేసుకునేటి మాత్రమే నేను మీషోలో తీసుకుంటానండి. అవి కూడా 500 లోపలే, అది 300 లోపలే, అంతకు మించి ఎక్కువైతే పెట్టను అనమాట. అదైతే కొంచెం తెల్ల తెల్ల స్టోన్స్ బ్లాక్గా అలా బాగుంది అనమాట మెల్లో వేసుకుని. ఇంకొకటి అయితే కొంచెం లాంగ్ పెట్టినాను, అది కొంచెం బాగానే ఉంది. అందులో నేను కొంచెం జిగజిగ అనేది పెట్టను అనమాట. అంటే కొంచెం నల్లలు ఎక్కువ వచ్చినట్టు పెట్టుకుంటాను. అంటే గోల్డ్ కలర్ అక్కడ పూసలు వచ్చినాయి కదా, అవి ఎక్కువ వచ్చి తన తన నా మెల్లో అలా కనపడేటికైతే నేను ఎప్పుడూ పెట్టుకోను అనమాట. ఏ అయినా కొంచెం లైట్గా కనపడే విధంగానే వేసుకుంటాను అనమాట. అయితే అది బిల్ అయితే బాగుందని అదైతే పెట్టినాను అనమాట. అలా లాంగ్ దానికి కొంచెం కొక్కి వచ్చిందనమాట. తాడు వచ్చినట్టయితే నాకు అంత ఇష్టం ఉండదండి, వెనక తాడు కనపడతా ఉంటుంది, నాకు అంత ఇష్టం ఉండదు. కొక్కి వచ్చినట్టయితే తెప్పించుకుంటాను అనమాట, పెట్టుకుంటాను. అవైతే తెప్పించుకున్నాను, బాగుంది అనమాట. అది కూడా బిల్ల కొంచెం గోల్డ్ లాగానే ఉంది. ఇలా కొంచెం ఎక్కువ హెవీగా తన తన మెరుస్తూ ఉండేటైతే ఎప్పుడు పెట్టుకున్నాను అనమాట. ఇవైతే పెట్టుకున్నాను. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అది వచ్చేసి ఇంకొకటి షార్ట్ అనమాట. ఇలా 200కు 3, 3, 4 అలా వచ్చినట్టు చిన్న చిన్నవి తెప్పించుకుంటాను అనమాట. మీషోలో కూడా ఇప్పుడు అప్పుడప్పుడు కొంచెం ఘోరాలే జరుగుతున్నాయండి. ఒకసారి మా అక్క పెట్టింటే మా అక్కకైతే గుడ్డ పేలికలు వచ్చినాయన్నమాట. అందుకనేసి నేను ఎక్కువ కాస్ట్ అయితే పెట్టాను అనమాట. తక్కువ తక్కువ ఒకటికి 2 సార్లు, 2కు 3 సార్లు చూసే పెట్టుకుంటాను అనమాట. అలా అయితే పెట్టేసినాను. ఈరోజు వచ్చినాయి. అదైతే చిన్నది ఒకటి అయితే మెల్ల వేసుకున్నాను, అది బాగుంది కదండి. చిన్న ఒక పూసలాగా వైట్ పూసలాగా ఒకటి వచ్చి నల్లలు వచ్చినాయి అనమాట. అది బాగుంది కదా, అదైతే వేసుకున్నాను అనమాట. రెండు కూడా నాకైతే పెట్టిన డబ్బులకైతే బాగానే పర్లేదు అనిపించింది, అవైతే బాగానే నచ్చినాయి అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. గృహప్రవేశంకి అయితే వెళ్ళేసి వచ్చినాము. ఇక్కడైతే వాళ్ళనైతే నేను ఎవరిని చూపించలేదండి, మరీ బాగుండదు కదా అడిగి మరీ తీయడం, మళ్ళీ వద్దులే అంటే బాగుండదు అనేసి నేనైతే తీయలేదనమాట. జస్ట్ ఇల్లు చూపించాను. ఇదనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. Okay friends, bye.